దేశ రాష్ట్ర ఆర్థికాభివృద్ధికి అవసరమైన ఆర్థిక విధానాల రూపకల్పనలో కీలక పాత్ర పోషించే చార్టర్డ్ అకౌంటెంట్లను ఉత్తమ స్పీకర్లుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా the Institute of Chartered Accountants of India స్ఫూర్తి అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తోందని నిర్వాహకులు తెలిపారు. గుంటూరులో ఐసీఏఐ ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా సీఏ విద్యార్థుల సమావేశానికి మంత్రి నారా లోకేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారన్నారు. సీఏ విద్యార్థుల్ని కేవలం తరగతి గది పాఠాలకే పరిమితం చేయకుండా దేశంలోని అన్ని రంగాలకు చెందిన అంశాలపై అవగాహన కల్పించేందుకు, వారిలోని నాయకత్వ లక్షణాలను పెంపొందించేందుకు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఐసీఏఐ ప్రతినిధులు తెలిపారు.
చదవటమే కాకుండా వాళ్ళకి ప్రాక్టికల్ ఎక్స్పోజర్ ఇవ్వాలి. వాళ్ళకి పది విషయాలు ప్రపంచంలో ఏం జరుగుతుందని తెలవాలి. వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళ తెలివితేటలు కూడా బయటికి తీసుకొచ్చి వాళ్ళని స్పీకర్లుగా చేసి వాళ్ళ పైన చైర్మన్గా చార్టర్డ్ ఉండి వీళ్ళంతా ట్రైనింగ్ ఇస్తాం అనమాట. ఆ ప్రక్రియలో మాకు ఆల్మోస్ట్ ఎవ్రీ వీక్ ఏదో ఒక ప్రోగ్రామ్, చార్టర్డ్ అకౌంట్స్కి అయితేనేమి, స్టూడెంట్స్కి అయితేనేమి, మా బ్రాంచెస్లో సో ప్రోగ్రామ్ ఉంటుంది. సో ఇదేంటే మెగా ప్రోగ్రామ్లు ఏంటంటే స్పీకర్లు అందరూ కూడా స్టూడెంట్సే, వాళ్ళు ట్రైనింగ్ ఇస్తాం, వాళ్ళే వచ్చి మాట్లాడతారు, ఒక చార్టర్డ్ మోడరేట్ చేస్తారు వాళ్ళు చెప్పడానికి. అలాంటిది దీనివల్ల ఏంటంటే చార్టర్డ్ ఈ స్టూడెంట్ టైప్ డేస్ నుంచే వాళ్ళు మంచి స్పీకర్ గాను వాళ్ళకి పది మంది కలిసే అవకాశాన్ని ఇచ్చి వాళ్ళకి ఏంటంటే ఆ లీడర్షిప్ క్వాలిటీని ఇంబైబ్ చేయడానికి ఇలాంటి కార్యక్రమం నిర్వ నిర్వహిస్తున్నారు. భారతదేశం మొత్తం మీద స్టూడెంట్స్లో మంచి స్పీకర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వచ్చి కూడా they participate in this one. అలాంటి కార్యక్రమం ఇవాళ గుంటూరులో పెట్టాము.
సో ఈ ప్రోగ్రామ్కి మొత్తం all over the A P and Telangana నుంచి చాలామంది విద్యార్థులు వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ ప్రోగ్రామ్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏంట కోర్సులో కాకుండా బయట ఇంకేమేమి కోర్సెస్ ఉన్నాయి, పిల్లల్లో ఉన్న స్పీకర్స్ని వెలికి తీసే ప్రోగ్రామే ఈ స్ఫూర్తి అనే ప్రోగ్రాము.